నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. మనం ఈరోజు Sri Devanga Silks sarees అయితే చూస్తున్నామండి. లాస్ట్ టైం మనం లాస్ట్ వీక్లో ఏంటంటే georgette sarees video చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. sarees అన్నీ అయిపోయినాయి, మళ్ళీ అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి కొత్త స్టాక్ అండి. చూడండి ఎంత స్టాక్ తెచ్చారో చూడండి. ఇవన్నీ కూడా జార్జెట్స్లో అండ్ మనకి ఏంటంటే అందరికీ కూడా అందుబాటు ధరల్లో అండి, అందరికీ ఉండే బడ్జెట్ ప్రైస్లో అయితే sarees అన్ని తీసుకొచ్చారండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి sarees అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. మూడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకు వచ్చేసి ఆరు వందల యాభై వరకు sarees అయితే ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. ప్రతి saree కూడా అన్ని అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా, బడ్జెట్ ప్రైస్లో ఉండేలాగా, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి పెట్టుబడులకి అది యూజ్ అయ్యేలాగా అన్నీ కూడా బడ్జెట్ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి sarees అన్నీ కూడా. ఇవన్నీ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. చూడండి, మనకు వచ్చేసి గద్వాల్ sarees ఉన్నాయి, నారాయణపేట sarees ఉన్నాయి, పొందూరు sarees ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి రాజోలీ గద్వాల్ sarees అండి. అండ్ అవి వచ్చేసి నారాయణపేట sarees. సో మీరు షాప్ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ లేని వాళ్ళు మాత్రం ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు స్టార్ట్ అయినాయి అండి. సిక్స్ ఫిఫ్టీ వరకు ఎండ్ అయినాయి. చూపించే sarees మాత్రం త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు అండి. బట్ మీరు కనుక షాప్లో విజిట్ చేస్తే మీకు చాలా sarees ఉన్నాయండి. అంటే షాప్ని విజిట్ చేస్తే గద్వాల్ sarees ఉన్నాయి, నారాయణపేట sarees ఉన్నాయి, అవి వేరే ప్రైస్ అండి. ఎన్ని చీరలు ఉన్నాయో చూడండి. ఈ చీరలన్నీ కూడా మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి sarees అయితే చూడబోతున్నాము, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది కాశ్మీర్ సిల్క్ ప్రింట్స్ అండి.
ఓకే,
క్యాజువల్ వేరు, డైలీ వేరు, బడ్జెట్ saree మూడు వందల యాభై రూపాయలు saree విత్ బ్లౌజు.
డైలీ వేరు.
మన లాస్ట్ టైం కూడా చెప్పాం చెప్పాం ఈ వీడియో మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, అవునవునవును. ఓకే, ఆహాహాహా.
మళ్ళీ మనం రీస్టాక్ చేసామండి. అందులో మీకు డిజైన్స్ saree విత్ బ్లౌజ్ అండి, కంపల్సరీ saree విత్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది కదండి. ఆహాహా. ఓకే ఓకే ఓకే, అది బ్లౌజా?
ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇది కాస్ట్లీ చీరకి ఇచ్చే పళ్ళు,
ఓకే, పళ్ళు. ఓకే,
ఇది పళ్ళు అండి, ఇది saree, ఇది బ్లౌజ్ అండి.
ఆహాహాహా. ఓకే ఓకే ఓకే
ఇది ఇందులో మీకు మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఒక్కొక్క డిజైన్ వేస్తానండి.
ఓకే,
ఆ డిజైన్లో కలర్స్ అండి
నాలుగు కలర్స్ వస్తాయా? ఓకే,
నాలుగు ఐదు. ఎవరు కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి తీసి పెట్టుకోండి. మళ్ళీ ఐదు చీరలు వేసుకుంటే టెన్ పర్సెంట్ అండి. మనం మనం చెప్పడం మర్చిపోయాం. అదే అదే
అవునవునవునవును అవును. ఏ ఐదు చీరలు తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ discount వస్తుంది మనకి.
టెన్ పర్సెంట్ discount ఉంది.
ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఓకే, దీంట్లో కూడా నాలుగు కలర్స్ ఉన్నాయి.
నాలుగు కలర్స్.
ఓకే, ఇది ఇంకో డిజైన్.
ఇది ఒక డిజైన్ చూడండి, అన్ని ముద్దు ముద్దుగా ఉన్న డిజైన్స్.
ఓకే, డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయండి.
డైలీ యూజ్ అవుతాయండి. ఫుల్ గ్యారంటీ క్వాలిటీ
ఎవరన్నా ఎవరన్నా ఏదన్నా పెట్టుబడులకు కూడా బాగానే ఉంటాయి.
బాగుంటుంది. ఇది ఒక డిజైన్ అండి. ఇది
ఓకే, ఇవన్నీ కూడా మనకి మూడు వందల యాభై రూపాయలే.
మూడు వందల యాభై రూపాయలు మాత్రం,
ఏ మళ్ళీ ఐదు చీరలు తీసుకుంటే మళ్ళీ ten percent discount, అంటే మూడు వందల పదిహేను పడుతుంది మనకి.
ten percent discount ఉంది. అవునండి.
ఓకే ఓకే, ఇది ఇంకో డిజైను.
ఇదిగోండి, ఇది ఇందులో ఇది ఒక డిజైను.
డైలీ వేర్కి ఇంతకంటే అవసరం లేదులేండి, శుభ్రంగా
ఇంకేమన్నా? అవునండి, షింక్ అవుతాయి, ఈ బబుల్స్ వస్తాయి, ఇలాంటి టెన్షన్ ఏమి ఉండదండి.
టెన్షన్ ఉండదు,
చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
శుభ్రంగా. Okay Okay
Three fifty. Okay, మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ జార్జెట్ అండి.
ఓకే.
saree with blouse చాలా బాగుంటుంది.
ఆహా,
ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు కూడా బాగానే పెద్దగానే ఇచ్చారండి.
పళ్ళు అండి. ఇది
ఓకే,
saree
saree అంతా లీవ్ డిజైన్ వచ్చింది, లీఫ్ డిజైన్.
ఫోర్ ఫిఫ్టీ అండి, కేవలం ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ చాలా కంఫర్ట్గా ఉంటుందండి ఇది.
ఆహా, బాగుందండి చీర. క్లాత్ కానీ అది కానీ చాలా బాగుంది. అసలు పెట్టుబడులకు కానీ డైలీ వేర్కి కానీ చాలా బాగుంటాయి.
బ్లౌజ్ అండి.
ఓకే,
అందులో మీకు కలర్స్, డిజైన్స్ ఇవ్వండి. ఒక్కొక్కటి ఒకటి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోమనండి.
చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా బాగున్నాయండి. ఈ బడ్జెట్లో అయితే మీకు ఎక్కడ రావు. ఇవి బయట చూస్తే ఆరు వందలు ఏడు వందలు తక్కువ ఉండవండి. సో ఏంటంటే మన దేవాంగ సిల్క్స్లో ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనమైతే ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం అండి. చూస్తున్నారు కదా, ఇందులో ఏంటంటే మనకి నాలుగు వందల యాభై కదండి, ఇది ఫోర్ ఫిఫ్టీ కదా. మనకేంటంటే ఒక ఎనీ ఫైవ్ sarees అండి. దీంట్లో ఏవైనా ఐదు చీరలు తీసుకుంటే ప్రతి చీర మీద కూడా నలభై ఐదు రూపాయలు అనేది తగ్గుతుందండి. ఫార్టీ ఫైవ్ రూపీస్ తగ్గుతుంది. అంటే మనకి ఇది వచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలకే వస్తుందండి. అంటే నాలుగు వందలకి ఏమొస్తుంది చెప్పండి? ఇంత మంచి చీరలు అసలు డైలీ వేర్కి కానీ పెట్టుబడులకు కానీ భలే ఉంటాయండి చీరలు. ఎవరన్నా ఏమన్నా గృహప్రవేశాలు అవి చేసుకున్నా కూడా పెట్టుబడులకి చీరలు పెట్టుకుంటారు కదండి. అంటే ఏ బడ్జెట్ కావాలనుకుంటే ఆ బడ్జెట్లో sarees ఉన్నాయండి. ఇన్ మనకి తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మాత్రం ఈ sarees అయితే చాలా బెస్ట్ ప్రైస్ అండి. చూడండి.
మనం కొద్దిగానే చూపిస్తున్నాం, చాలా డిజైన్స్ ఉంటాయండి ఇందులో.
ఓ ఓకే ఓకే, మనకి వీడియో సరిపోవాలి కదండి, అయినా అన్ని చూపించేంత ఇది కూడా ఉండాలి కదా మనకి.
అదే ఇదిగోండి చూడండి, ఇది కంప్లీట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
ఓకే,
అందులో కలర్స్
ప్రతి దాంట్లోనూ ఫోర్ కలర్స్ దాకా వస్తాయి అనుకుంటా.
ఫోర్ ఫోర్ కలర్స్ అండి.
ఓకే,
చాలా కంఫర్ట్ మెటీరియల్ అండి. చూడండి, ఏ కలర్ కాగలరు డిఫరెంట్.
అంటే ఎలా అయినా ఉతుక్కోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అండి.
అవునండి.
అది ఎలా అయినా వేసుకోవచ్చు. చూసారు కదండి, sarees అయితే బాగున్నాయి. ప్రతి ఫైవ్ ఫైవ్ sarees అండి, ఎనీ ఫైవ్ sarees. ఇందులో ఈ డిజైన్ వేసుకుంటేనే అని కాదండి, ఇందులో ఏ డిజైన్ ఇప్పుడు ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒకటి నచ్చినా కూడా మీరు ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే ఇది నాలుగు వందల ఐదు రూపాయలకి వచ్చేస్తుందండి ఈ చీర. అండ్ మనం ముందు చూసిన కాశ్మీరీ ప్రింటెడ్ sarees కూడా మనకి మూడు వందల యాభై కాబట్టి మనకి ఏంటంటే త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్, మూడు వందల పదిహేనుకి వచ్చేస్తాయండి sarees. అండ్ ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము.
నెక్స్ట్ చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్.
సిల్క్లోనే ఇక్కత్ డిజైన్ ఇచ్చారు.
ఇక్కత్ డిజైన్ అండి.
ఓకే.
చూడండి పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది బార్డర్ ఇక్కత్ బార్డరు.
ఓకే.
saree అంతా ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ బాగా ఇచ్చారండి.
అదే
ప్లేన్ ఇచ్చి డాట్స్ ఇచ్చేసరికి చాలా అందంగా ఉంది.
అవును. అందులో కలర్స్ అండి.
ఓకే.
కేవలం six hundred rupees, only six hundred.
ఆహాహా.
మంచి కలర్స్ అండి, ప్యూర్లా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎంతండి? సిక్స్ హండ్రెడా?
Six hundred only, ఆరు వందల రూపాయలు.
Okay okay. ఆహాహాహా.
ప్యూర్ ఇక్కత్లా ఉంటుందండి అది.
ఓకే.
అదొక స్టైల్.
లెనిన్ మెటీరియల్లా ఉంది కదండి.
అవునండి, మంచి లెనిన్ అండి ఇది.
ఓకే ఓకే ఓకే.
లెనిన్లో మంచి క్వాలిటీ,
ఆహాహా.
కంప్లీట్ కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి.
ఓకే, saree అంతా ఇలాగే వచ్చింది.
ఇలా ఇలాగ వస్తుందండి.
ఓకే. మనకేంటంటే పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అండి, saree అంతా చిన్న బంచెస్ వచ్చినాయి.
అవునండి, చిన్న ఫ్లవర్స్.
ఓకే
కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
okay okay. Six hundred.
Six hundred.
Okay. Blouse వచ్చేసి చిన్న ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
Blouse blouse ఇది బ్లౌజ్.
Okay okay
అందులో మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే. ఈ ఎంతండి?
సిక్స్ హండ్రెడ్ అండి, కేవలం ఆరు వందల రూపాయలు.
సిక్స్ హండ్రెడ్. ఓకే. కలర్స్ బాగున్నాయండి, మంచి బ్రైట్ కలర్స్ ఇచ్చారు, బాగున్నాయి.
అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అవునండి, చాలా బాగుంటాయి, డీసెంట్గా
అన్నీ కూడా టూ టూ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నట్టున్నాయి కదా.
అవైలబుల్ అండి.
ఓకే.
టూ టూ కదా, ఎన్నన్నీ ఇవ్వగలం.
ఎన్నైనా ఇవ్వగలరా? అంటే నేను చూస్తుంది నాకు రెండు రెండు కనిపిస్తున్నాయి కదా.
ఎన్న
ఓకే. ఈ కలర్ బాగుంది,
ప్రింట్స్ చాలా బాగుంటాయండి.
బాగుంది బాగుంది. అన్నీ కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినాయి, కలర్స్ కూడా మంచి కలర్స్.
అవును అవునండి,
సిక్స్ హండ్రెడ్ రూపీస్ కంటే ఈజీగా తీసుకోవచ్చు.
క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ అండి.
అవునవునవును, బాగున్నాయి కలర్స్ అన్నీ. ఎవరికన్నా పెట్టుబడులకు కావాలంటే చూసుకోండి. ఒకవేళ ఎన్ని sarees కావాలన్నా కూడా సప్లై చేయగలరండి. ఒక మనకి ఒక ఇరవై కావాలన్నా, ముప్పై కావాలన్నా, యాభై కావాలన్నా కూడా సప్లై చేయగలరు. ఏంటంటే మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ప్రజెంట్ అయితే కొన్ని sarees అయితే చూపిస్తున్నామండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇది
ఓకే.
చాలా తక్కువ రేట్లో వామ్ సిల్క్ అండి అది.
ఆహాహా. వామ్ సిల్కా? ఓకే
ఓన్లీ కేవలం సిక్స్ ఫిఫ్టీ.
ఓకే.
ఇదిగోండి పళ్ళు,
ఓకే,
ఎక్కత్ బార్డరు
బాగుందండి. ఇది కూడా కాన్సెప్ట్ బాగుంది, saree కాన్సెప్ట్ బాగుంది.
చూడండి, చాలా బాగుంటుందండి.
ఓకే,
బ్లౌజ్
బ్లౌజ్ బార్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా మనకు అలాగే ఇచ్చారు.
అవునండి, సిక్స్ ఫిఫ్టీ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
ఇదెంత అండి? సిక్స్ ఫిఫ్టీయా? ఓకే Okay, దీంట్లో కూడా కలర్స్ ఉన్నట్టున్నాయి, మంచి కలర్స్.
అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే, మంచి గ్రీన్, ఈ గ్రీన్ కూడా బాగుంది.
మంచి blue,
Navy blue, grey colour.
Grey colour,
Okay royal blue, మంచి మెయిన్ పెసర గ్రీన్, మస్టర్డ్ ఎల్లో.
మంచి పెసర గ్రీన్ అండి, Mustard yellow.
ఇవన్నీ చూసే కంటే కూడా కడితే ఇంకా చాలా బాగుంటాయండి.
అసలు అన్నీ ప్యూర్ అండి, ప్యూర్ కాపీ మాట.
saree అంతా అసలు చాలా బాగుంది, చాలా బాగుంది saree.
చూసి ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. Six fifty, కేవలం Six fifty అండి.
Six fifty. Okay okay
మనకి లాస్ట్ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మాధవ్ గారు.
okay okay ఓకే
మళ్ళీ కస్టమర్స్ రిపీట్ రిపీట్ అడుగుతున్నారు, మళ్ళీ తెప్పించాం స్టాక్ని, రీస్టాక్ చేసాం చూడండి.
అడుగుతున్నారేమో. ఓకే ఓకే, ఇప్పుడు పెట్టుబడులకు అది బాగుంటాయండి చీరలు.
బాగుంటుందండి, కేవలం ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు ఏమొస్తుంది చెప్పండి?
అవునండి, ఫైవ్ హండ్రెడ్.
చాలా బాగుంది చీర.
మళ్ళీ అదే ఫైవ్ sarees తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మనకి నాలుగు వందల యాభైకే వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి.
ఓకే, ఇది బ్లౌజు.
ఇక బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఓకే ఓకే, దీంట్లో చాలా డిజైన్స్ వచ్చినట్టున్నాయి, చాలా చీరలు వచ్చినట్టున్నాయి.
అవునండి, చాలా వచ్చినాయండి.
ఓకే ఓకే, చూస్తున్నారు కదండి, సార్ నిదానంగా వేస్తూ ఉంటారు.
నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తాం, కస్టమర్స్ చూసుకుని.
మీకు ఎవరికన్నా ఏదన్నా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో చాలా బాగా సేల్ అవుతున్నాయండి. షాప్కి వచ్చే కంటే కూడా ఆన్లైన్లో బాగా సేల్ అవుతున్నాయి. ఒకవేళ ఎవరికన్నా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుందండి. మీరు చూసిన తర్వాత రేపు తీసుకుందాం, ఎల్లుండి తీసుకుందాం అంటే మాత్రం స్టాక్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ షాప్ని విజిట్ చేస్తే కనుక ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా రకాల sarees అయితే చూడొచ్చు. అండ్ ఇందులో ఎనీ ఫైవ్ sarees అండి, మీకు ఒక డిజైన్లో ఒకటి, ఇంకో డిజైన్లో ఇంకోటి నచ్చినా కూడా ఎనీ ఫైవ్ sarees పర్చేస్ చేసుకుంటే మీరు అండ్ ఇంకొక టెన్ పర్సెంట్ తగ్గుతుందండి. అంటే మనకి నాలుగు వందల యాభైకి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీకే మనకి ఈ sarees అన్నీ వచ్చేస్తాయి. sarees అయితే చాలా బాగున్నాయండి. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి వీడియో అయితే ఉందండి, మంచి మంచి sarees లాస్ట్ వీడియోలో పెట్టామండి. మనం పెట్టంగానే వెంటనే sarees అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి మళ్ళీ కూడా అందరూ అడుగుతున్నారండి మళ్ళీ రీస్టాక్ చేయమని చెప్పి. అండ్ ఇప్పటికి కూడా మనం పెట్టి వన్ వీక్ పైన అయిపోయిందండి, మళ్ళీ అందరూ అడుగుతున్నారంట. సో అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా కాల్స్ వస్తున్నాయని చెప్పేసి మళ్ళీ కూడా మనకి సార్ తీసుకురావడం జరిగిందండి sarees అన్నీ. చూడండి, ఒకవేళ నచ్చితే కనుక పర్చేస్ చేసేసుకోండి.
చూస్తున్నారు కదా ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని sarees ఉన్నాయో మనకి ఇందులో అయితే. అండ్ ఇవే కాకుండా ఇంకా ఉన్నాయండి, చాలా sarees ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాము. ఏంటంటే మనకి ఒక వీడియో సరిపోదండి ఈ sarees చూపించాలంటే. బట్ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసము, పెళ్ళిళ్ళ సీజను, పండగలు ఉన్నాయి. సో అందరికీ పెట్టుబడుల కోసము యూజ్ అవ్వాలని చెప్పేసి మనకి ఈరోజు వీడియోలో త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు అయితే sarees చూపించడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏం sarees చూపిస్తున్నారు?
నెక్స్ట్ వస్తే సేమ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
ఇది కూడా ఫైవ్ హండ్రెడేనా?
ఇవి ఇవండి నెక్స్ట్ ఐటమ్. అది జార్జెట్, ఇది కూడా ఫైవ్ హండ్రెడే.
అదే అదే ఇది కూడా ఫైవ్ హండ్రెడే. ఓకే, ఇది ఇదేం క్లాత్ అండి?
ఇది ఖాదీ ప్రింటెడ్ అండి, ఖాదీ మీద ప్రింటెడ్, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, బాగుంది. ఓకే, ఇది ఇది అదేలేండి.
అంటే ఒరిజినల్ ఖాదీ కాదు అది, అందులో మీకు డిజైన్స్ saree విత్ బ్లౌజ్, ఆ బ్లౌజ్, అది పళ్ళు, ఇది బాడీ అంతా ఇట్లా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, బాగా వచ్చిందండి, బ్లౌజ్ బాగా వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ అంటే అసలు ఈజీగా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంది.
ఇది అదిగోండి అందులో కలర్స్.
అందరూ అంత రేట్లు పెట్టి కొనలేరు కదా, ఇలాగా కట్టుకుంటే బాగుంటాయి,
అవునండి, అవును. వాష్ అండ్ వేర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
ఇందులో చూడండి రకరకాల డిజైన్స్.
ఓ, మనకి లెనిన్లో వచ్చినట్టు వచ్చింది ఇది, బాగుంది.
అవునండి, అవును
దీంట్లో కూడా చాలా ఉన్నట్టున్నాయండి డిజైన్స్.
అవునండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడేనా అండి?
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ అండి.
మళ్ళీ ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే మళ్ళీ ఒక టెన్ percent discount.
మళ్ళీ మళ్ళీ ten percent Discount ఉంది.
ఓకే, ఒక చీర తీసుకుంటే డిస్కౌంట్ రాదండి, మినిమం ఫైవ్ sarees తీసుకుంటేనే డిస్కౌంట్ ఉంటుంది. ఎనీ ఫైవ్ sarees అండి, ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. టెన్ పర్సెంట్ అంటే మనకి ఈ చీరలన్నీ కూడా just four hundred and fifty పడుతుంది ఎనీ ఫైవ్ sarees అండి. మళ్ళీ నేను చెప్పాను కదా అని మీరు అనుకోవద్దు, ఫైవ్ sarees తీసుకుంటేనే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఒక saree తీసుకుంటే రెండు మూడు నాలుగు తీసుకుంటే మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఐదు చీరలు తీసుకుంటే నాలుగు వందల యాభై పడుతుందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీసేనండి.
ఫైవ్ హండ్రెడ్.
ఎనీ saree, ఇందులో ఏ చీర తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. చూ చూస్తున్నారు కదా, సార్ వేసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Any saree five hundred. జార్జెస్లో చూసాము అండ్ ఖాదీ ప్రింటింగ్లో చూసాము, లెనిన్ ప్రింటింగ్లో చూసాము. చూడండి ఎంత బాగున్నాయో sarees. ఇంతవరకు అయితే ఇప్పటిదాకా చూసిన ఈ ఈ రెండు sarees అయితే ఫైవ్ హండ్రెడ్.
అవి కూడా ప్రింటెడ్ ప్రింటెడ్ సిల్క్ ఇక్కడ తీసేద్దామండి.
అండ్ నెక్స్ట్ ఉన్నాయా అండి? ఓకే ఓకే, ఇదిగోండి ఇంకా.
ప్రింట్ ప్రింటెడ్ సిల్క్ అండి,
ఓకే, ప్రింటెడ్ సిల్క్ అండి, ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ అండి.
Five hundred.
Okay,
Double double colours వస్తాయి.
అన్నీ డబల్ డబల్ వచ్చినట్టున్నాయి. ఓకే, ఎవరికన్నా కావాలంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా sarees ఉన్నాయి. మనం ఒక తీరిగ్గా చూపించాలంటే ప్రతి చీర ఓపెన్ చేయాలంటే సిల్క్ sarees కదండి, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఇలా చూపిస్తున్నాము. వీడియో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను ఇందులో ఒక saree ఓపెన్ చేసి మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇప్పుడైతే కలర్స్ వేస్తున్నారు చూడండి సార్. ఎనీ ఫైవ్ sarees తీసుకుంటేనండి మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. అది కూడా ఒక చీర కాదు, మినిమం ఫైవ్ sarees తీసుకుంటే మనకి four hundred and fifty rupees పడుతుంది. డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి చూడండి. కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ అండి. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ చీరలు ఇప్పటికీ అడుగుతున్నారంటండి కాల్స్ చేసి, అందుకని చెప్పేసి మళ్ళీ కూడా ఎక్కువ కలెక్షన్ తెప్పించారండి, హ్యూజ్ కలెక్షన్ తెప్పించారు చూడండి.
కలర్స్
అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలర్స్ అండి. డిజైన్స్ డిజైన్స్ మారుతున్నాయి, కలర్స్ మారుతున్నాయి.
ఇంకో డిజైన్ అండి, అదే ప్రింటెడ్ ప్రింటెడ్ సిల్క్. ఇది చాలా రిపీట్ వెళ్తున్నాయండి ఇవి,
ఓకే ఓకే,
ఎక్కువ ఆన్లైన్లో అడుగుతున్నారు.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఓకే, అంటే ఓకే, రీసెల్లర్స్కి కూడా మంచి అవకాశం అండి.
అమ్ముకునే అమ్ముకునే వాళ్ళు కూడా బాగా తీసుకెళ్తున్నారు. మంచి.
ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే వచ్చి పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఎక్కడా రాదు. ఫోర్ ఫిఫ్టీ అంటే మళ్ళీ ఫోర్ ఫిఫ్టీ అనుకునే చీర. ఫైవ్ sarees అండి, మినిమం ఫైవ్ sarees తీసుకుంటే మనకి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి అయితే వస్తుంది. చూసారు కదండి sarees, చాలా మంచి sarees అయితే చూపించారండి. కంప్లీట్గా georgette sarees చేసాము. ఇవన్నీ కూడా పెట్టుబడులకి అండ్ డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయండి sarees. ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎనీ ఫైవ్ sarees తీసుకుంటే మళ్ళీ అంటే ఉండేదే మనకి మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి చాలా తక్కువ ప్రైస్. అండ్ మళ్ళీ ఎవరికన్నా ఫైవ్ sarees తీసుకుంటే ఇంకొక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. చూసారు కదా వీడియోలో అయితే చాలా మంచి sarees అయితే చూపించారు. సో ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్ని మీరు విజిట్ చేస్తే అసలు ఇవే కాదండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.